పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన దేవుని వారలారా, ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభాభివందనాలు. ఈనాడు మనం కార్మెల్ మాత పండుగని కొనియాడుచున్నాము. ఏంటి ఈ కార్మెల్ మాత పండుగ యొక్క ప్రత్యేకత? ప్రతి సంవత్సరం కూడా జూలై పదహారవ తారీఖున ఈ కార్మెల్ మాత పండుగని యావత్ కథోలిక శ్రీసభ ఎంతో ఘనంగా కొనియాడుతూ ఉంది. ఈ పండుగ యొక్క పూర్వపరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కార్మెల్ మాత దేవుని వద్ద నుండి అనుగ్రహ పరిపూర్ణతను కలిగి ఉంది. ఎంతమంది ఆమెను వేడుకున్నా, ఎంతమందికి ఇచ్చినా తరగని వరసంపద ఆ తల్లిలో ఉన్నది. మనపై ఉన్నటువంటి ప్రేమ వల్ల అడిగిన ప్రతి ఒక్కరికి సంతృప్తికరమైన ఆశీర్వాదాలను దేవుని వద్ద నుండి ప్రసాదిస్తూ ఉంది. ఈనాడు ఈ కార్మెల్ మాత పండుగను జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో ఈ పండుగ నుండి రెండు ముఖ్యమైన అంశాలు మనం గ్రహించాలి. మొట్టమొదటిది, కార్మెల్ పర్వతం యొక్క గొప్పతనం ఏంటి, ఎందుకు కార్మెల్ మాత అని అంటూ ఉన్నాము? రెండవది ఉత్తరీయము. మొట్టమొదటిగా కార్మెల్ పర్వతం యొక్క గొప్పతనాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కార్మెల్ ఈ పర్వతము నజరేతు పట్టణానికి ఇరవై మైళ్ళ దూరంలో ఉంటూ ఉన్నది. అది సమేరియా గలిలియా మధ్యలో ఉన్నదని ప్రపంచ పటంలో మనం గమనించవచ్చు. కార్మెల్ అనేది హీబ్రూ పదం కరేమ్ ఎల్ అని అంటే garden and vine of God, దేవుని యొక్క ద్రాక్ష ద్రాక్ష తోట. అది ఒక తోట, పండ్లు పూలు మధురమైనటువంటి ఫలాలు కలిగినటువంటిది. It is a symbol of grace. దేవుని యొక్క అనుగ్రహానికి అది గుర్తు. ఆ ప్రాంతం ఏ విధంగా ఉంటూ ఉన్నది అంటే దేవుని యొక్క అనుగ్రహంతో నింపబడి ఉంటూ ఉంది. దేవుని యొక్క వరాలు పొందే తోటగా ఆ ప్రాంతము ఎంచబడుతూ ఉంది. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము రెండవ వచనం, అది జాజిపూలు పుయ్యునుగాక, అది లెబనాను వలె వైభవముగా అలలారును, కార్మెల్ షారోను మండలముల వలె సారవంతమగును, ఎల్లరూ ప్రభు యొక్క వైభవమును గాంతురు, మన దేవుని తేజస్సును చూతురు. ఈ విధమైనటువంటి గొప్పతనం కలిగినటువంటిది ఈ కార్మెల్ ప్రాంతం. యెషయా ప్రవక్త తన గ్రంథంలో చక్కగా రాయటం అనేటువంటిది జరిగింది. ప్రియమైనటువంటి దేవుని వారలారా, అదే విధముగా యిర్మీయా ప్రవక్త కూడా ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము యాభైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, నేను ఇజ్రాయేలును గొర్రెలను వారి పచ్చిక పచ్చికలకు కొనివత్తును, వారు కార్మెల్ కొండ మీద బాషాను మండలం మీద మేయుదురు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ ఇద్దరు ప్రవక్తలు కూడా మరి కార్మెల్ కొండ గురించి ఎంతగో చక్కగా వివరించారు. మరి బైబిల్ గ్రంథం ప్రకారము దేవుని యొక్క ఒడంబడికను నూతనీకరించుకోవటానికి ఈ కొండ ఒక అర్థాన్ని ఇస్తూ ఉంది. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం నుండి నలభై వచనం వరకు మరి ఈ కార్మెల్ కొండ మీదనే ఏలియా ప్రవక్త బాలు ప్రవక్తలను ఓడించగలిగాడు.
ప్రియ దేవుడు తన ఒప్పందాన్ని ఆ కొండపై చేసుకున్నాడు. నేను మీ నిజమైనటువంటి దేవుడనని, మీరు నన్ను విశ్వసించుడని సత్యాన్ని తెలియజేశాడు. మరి ఎందుకు కార్మెల్ మాత అని అంటూ ఉన్నాము అని మనము ధ్యానించగలిగినట్లయితే, క్రీస్తు పూర్వము అహాబు రాజు పరిపాలన కాలములో గొప్ప కరువు సంభవించింది. ఏలియా జీవమిచ్చు వర్షం కొరకు ఏడుసార్లు శిరస్సు ఉంచి ప్రార్థించాడు. కరువుతో అలమటించిన ప్రజలకు ఆ వర్షం వల్ల ఎంతో ఆనందం అనేటువంటిది కలిగింది. ఆయన ప్రార్థిస్తున్న ఆ కార్మెల్ కొండపై మరి తన యొక్క సేవకుణ్ణి ఆ సముద్రం వైపు చూడు అని అనిన వెంటనే సముద్రం మీదికి మూరెడంత మబ్బు తునక పై పైకి లేస్తూ వస్తుందని ఏలియా ప్రవక్తకు తన యొక్క సేవకుడు చెప్తాడు. అప్పుడు ఆహాబు ఇక నీవు ఇంటికి వెళ్ళు, ఆ పెద్ద వర్షం కురుస్తుందన్నప్పుడు ఈ మబ్బు తునక అనగా సింబల్ ఆఫ్ మేరీ, ఆ మబ్బు తునకగా మరి ఆ యొక్క మదర్ మేరీని పోలుస్తూ ఉన్నాడు. ఐదవ శతాబ్దంలో క్రిసేసేప్ అనేటువంటి జెరూసలేం వ్యక్తి మరియ తల్లిని ఈ విధంగా వర్ణించాడు. Hail cloud of rain that offers to drink to the soul. ఏ విధంగా ఆ మేఘం వర్షిస్తుందో, నీవు నీ గర్భాన పొందినటువంటి క్రీస్తు ప్రభు ద్వారా రక్షణను ఆత్మలకు లభించేటువంటి ఆహారాన్ని దయచేస్తున్నావని. ఈ విధమైనటువంటి ఎంతో ప్రత్యేకత కలిగినటువంటిది ఈ కొండ, ఈ కార్మెల్ పర్వతము. అక్కడ జరిగినటువంటి ఆ కార్మెల్ కొండ మీద జరిగినటువంటి అద్భుతం వల్ల అలనాటి నుండి కూడా మరి ఆ మఠవాసంలో ఆ కార్మెల్ మాట మఠవాసులు మరి అక్కడ ఒక మరియ తల్లి యొక్క దేవాలయాన్ని నిర్మించి ఆమెకు అంకితం అనేటువంటిది చేపట్టడం అనేటువంటిది జరిగింది. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మరి ఉత్తరీయము అనగా ఏంటి అని మనము ధ్యానం చేసినట్లయితే, ఒక కార్మెల్ మఠ బోధన ప్రాచీన బోధన ప్రకారము పన్నెండు వందల యాభై ఒకటవ సంవత్సరంలో జులై మాసము పదహారవ తేదీన పునీత సైమన్ స్టాక్ గారికి దర్శనంలో కనిపించి ఒక కార్మెల్ మాత ఉత్తరీయమును దయచేశారు. పునీత సైమన్ స్టాక్ కార్మెల్ మఠమునకు ఆరవ అధిపతి. ఆ దర్శనములో మరియమాత ఆ పునీతునితో, ఇది మీ అందరికీ కార్మెల్ మఠవాసులందరికీ ఒక గొప్ప బహుమానము, దీనిని ధరించండి, మరణించిన వారు రక్షించబడుదురు అని తెలియజేసింది. పరిశుద్ధ మరియా మరొక ద్వితీయ సంస్థను స్థాపించవలెనని ఆ సంస్థలోని వారు ఉత్తరీయమును ధరించి తమను తాము సేవకు అంకితం గావించుకోవాలనని ఆదేశించారు. కార్మెల్ మఠమునకు అధిక ప్రాధాన్యత తీసుకువచ్చిన వారిలో ప్రముఖుడు పునీత సైమన్ స్టాక్ గారు. ఉత్తరీయము అనగా మరియమాతకు మనసును అంకితం చేసుకోవటమే. అందువలన స్వరూపంకు బదులుగా ఉత్తరీయమును ధరించవచ్చును. జపమాలతో పాటు ఈ ఉత్తరీయమును ధరించటము, ఉపయోగించటము ప్రపంచంలో ఒక భక్తి సాధనగా మారింది. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ కార్మెల్ మఠము ఎంతోమంది పునీతులను శ్రీసభకు అందించింది. వారిలో ముగ్గురు వేద పండితులు అవిలాపురి పునీత తెరేసమ్మ, పునీత శిలువ యోహాను మరియు లిజియోపుర పునీత తెరేసమ్మ. వీరిలో మొదటి ఇద్దరు మహోన్నత ఆధ్యాత్మికులు. వీరు ఆధ్యాత్మిక వేదాంతము రాసినటువంటి వారు. మరి చరిత్రలో దైవార్చనలో ఏ విధంగా ఈ యొక్క పండగ వచ్చినదని మనం గమనించినట్లయితే పదమూడు వందల ఎనభైవ సంవత్సరములో మూడవ హనోరియస్ జగద్గురువులు కార్మెల్ మఠ స్థాపనను అంగీకరించడం ద్వారా కార్మెల్ మాత పండుగ మొదట ఆరంభమైంది. పదిహేడు వందల ఇరవై ఆరవ సంవత్సరములో పదమూడవ బెనడిక్ట్ జగద్గురువుల ద్వారా అధికారపూర్వకంగా రోమన్ దైవార్చనలో భాగం చేయబడింది. మనమందరం కూడా ఆ కార్మెల్ మాత యొక్క మధ్యస్థ ప్రార్థనను కళ్ళు మూసుకొని వేడుకుందాం. కార్మెల్ పర్వత యొక్క మనోహర పుష్పమా, ఫలించు ద్రాక్షవల్లి, దేవుని కుమారుని పరిశుద్ధ మాత, నిష్కలంక కన్యక, నా అవసరములో నాకు సహాయంగా నుండుము. ఓ సముద్రపు నక్షత్రమా, నాకు సహాయం చేసి మీరు నా మాత అని నాకు చూపించండి. ఓ పరిశుద్ధ మరియా దైవమాత, పరలోక భూలోకముల రాజ్ఞి, నా హృదయాంతరంగము నుండి నా అవసరత సమయమున.